అందరికీ నమస్కారం. Welcome to KONASEEMA TV official. గ్రామ సింహాలు అంటే మీకు తెలిసే ఉంటుంది, వీధి కుక్కలు. ఇవి ఎక్కడ పడితే అక్కడ ఎక్కువైపోయింది. ఎందుకంటే దీన్ని నిషేధించారు చంపడం. పూర్వకాలం అయితే వీటిని చంపేసేవారు. ఇప్పుడు కోర్టు విషయంలో జోక్యం చేసుకోవడం ఎవరు చంపటానికి ముందుకు రావటం లేదు. ఎందుకంటే ఈ కుక్కల్ని చంపడం అనేది నిషిద్ధం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇలాగే కొనసాగితే చాలామంది చిన్నారులు ప్రాణాలు అయితే బలిపోతున్నారు. చాలా ఎక్కువైపోయినాయి. చాలా ప్రమాదానికి చిన్నపిల్లలు అయితే చాలామంది చచ్చిపోతున్నారు. మరి గవర్నమెంట్ దీనికి ఏం చెప్తుంది సమాధానం? కుక్క ప్రాణం తీయకూడదని బాగానే చెప్పారు. అయితే మరి కుక్కలు మనిషి ప్రాణాన్ని తీసేస్తున్నారు. మరి దీనికి ఏంటి సొల్యూషన్? అయితే గత ప్రభుత్వంలో నుంచి అమలవుతుంది, పిల్లలు పుట్టకుండా వ్యాక్సిన్స్ వేస్తామని గ్రామాల్లోనూ, పంచాయతీల్లోనూ, అలాగే పట్టణాల్లోనూ చెప్పారు. మరి ఎంతవరకు ఇది కొనసాగుతుంది? ఎన్నో ప్రాణాలు, ఎన్ని ప్రాణాలు బలి కావాలి? ఎంత తల్లిదండ్రులు శోక సముద్రంలో మునిగిపోవాలి? ఇంకా ఎన్నాళ్ళు ఈ కుక్కలని గ్రామాల్లోని అలాగే పట్టణాల్లోని చిన్న పిల్లలని చంపేస్తున్నారు. దానికి ప్రభుత్వాలు ఖచ్చితంగా పిల్లలు పుట్టకుండా కుక్కల గ్రామాల్లోని, పంచాయతీల్లోని, అలాగే పట్టణాల్లోని అన్ని కుక్కలకి, వీధి కుక్కలకి పిల్లలు పుట్టకుండా త్వరగా వ్యాక్సిన్ చేయాలి. ఎంతోమంది చిన్నారులు దీనికోసం బలైపోతున్నారు. దానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.